Afrin vlogs and collections అండి. సరికొత్త Jodha Akbar crystal beads earrings అండి. ఇవి వచ్చేసి చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. ఓన్లీ ఫోర్ ఫోర్ కలర్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు త్వర త్వరగా బుక్ చేసేసుకోండి. వన్ బై వన్ చూసేద్దామండి. ఇది వచ్చేసి యాష్ కలర్, చాలా బ్యూటిఫుల్గా ఉంటాయండి. వెస్ట్రన్లో వెయిట్లో ఉంటాయి. ఇవి వచ్చేసి వెస్ట్రన్ టాప్స్కైనా సూపర్బ్గా ఉంటుందండి. ఇది వచ్చేసి చూడండి, ఇలా మొత్తం వచ్చేసి యాష్ కలర్ ఇచ్చేసారండి. ఇవి వచ్చేసి మోనాలిసా బీడ్స్ అండి. ఇవి వచ్చేసి మోనాలిసా బీడ్స్ని అల్లి హైలైట్ చేస్తూ ఇచ్చేసారు. కింద డిజైన్ చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఇచ్చేసారండి. ఫినిషింగ్ వచ్చేసి మనకు పైన ఏదైతే కలర్ ఉంటుందో పల్స్ వచ్చి అదే కలర్ని హైలైట్ చేస్తూ ఇచ్చేసారు. ఇది వచ్చేసి one two nine rupees, one twenty nine rupees అండి. కేవలం one twenty nine rupees, one two nine rupees only. కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ చేసేసుకోండి అండి. ఇలా చాలా హై క్వాలిటీ యూస్ చేశారండి. మోనాలిసా బీడ్స్ వచ్చేసి రౌండ్ షేప్ ఇచ్చేసారు. ఇవి వచ్చేసి వెస్ట్రన్ టాప్స్కైనా శారీస్ అండి. ఇవి వచ్చేసి బాగా లాంగ్ ఇయర్ రింగ్స్ అండి. ఇది వచ్చేసి మనకి లెక్స్ గ్రీన్ కలర్ అండి. లైట్ కలర్ని హైలైట్ చేస్తూ ఇచ్చేసారు. స్టోన్ బీడ్ చూడండి, చాలా హెవీ క్వాలిటీతో ఉన్నాయి. ఇవి వచ్చేసి మోనాలిసా బీడ్స్ని మధ్య మధ్యలో హైలైట్ చేస్తూ ఇచ్చేసారండి. సేమ్ టు సేమ్ ప్యాటర్న్లో ఉంటుందండి. కింద వచ్చేసి ఇలా పల్స్ హ్యాంగ్ అవుతూ ఉంటుంది. బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అండి. Jodha Akbar earrings, Mona Lisa beads అండి. ఇవి వచ్చేసి one two nine rupees only,
One twenty nine.
one twenty nine rupees only. ఇవి వచ్చేసి చూడండి, మనకు వచ్చేసి పీచ్ కలర్ అండి. డార్క్ పీచ్ కలర్ని హైలైట్ చేస్తూ ఇచ్చేసారు. పైన గోల్డ్ కలర్ స్టోన్స్ని హైలైట్ చేస్తూ ఇచ్చేసారండి. డిజైన్ వచ్చేసి చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఇచ్చేసారు. మోనాలిసా బీడ్స్ వచ్చేసి లైట్ పీచ్ కలర్ ఇచ్చేసారండి. మధ్యలో ఇక్కడ పల్స్ కూడా మోనాలిసా బీడ్స్ లాగానే ఇచ్చేసారండి. రౌండ్ షేప్, చాలా బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అండి. వచ్చేసి వెస్ట్రన్ టాప్స్కైనా వేటికైనా సూటబుల్ అవుతాయి. Only one twenty nine rupees. ఇది వచ్చేసి పింక్ అండి. పింక్ ఇష్టపడిన వాళ్ళు అంటూ ఉందరు, అంత లైకబుల్గా ఉంటుంది. పింక్ వచ్చేసి చాలా బ్యూటిఫుల్ పింక్ అండి. ఇది వచ్చేసి ఇలా పింక్లో వర్క్ చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఇచ్చేసారు. మోనాలిసా బీడ్స్ ఇచ్చేసారండి. కింద వచ్చేసి చిన్న చిన్న పల్ని హ్యాంగ్ చేస్తూ ఇచ్చేసారు. సన్నటి వర్క్ అయితే చాలా హెవీగా చేసేసారండి. ఇది వచ్చేసి one double one two nine rupees, one twenty nine rupees అండి ఓన్లీ. ఇవి వచ్చేసి ఫోర్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇవి ఎవ్వరు మిస్ అవ్వద్దండి. ఫోర్ కలర్స్ ఏ ఉన్నాయి, రీస్టాక్ అయితే అస్సలు అవ్వవు. ఓన్గా మేకింగ్ చేయించినవండి ఇవి వచ్చేసి మొత్తం. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. Thank you అండి సో మచ్.